నమస్తే, welcome to A1TV Telugu news. Update చూద్దాం. Nirmal జిల్లాలో పోషణ మాసం ముగింపు వేడుకలు గురువారం పట్టణంలోని దివ్య గార్డెన్స్ లో ఘనంగా జరిగాయి. మాతా, శిశు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, జిల్లా Collector అభిలాష అభినవ్ ప్రధాన అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పిల్లల్లో పోషకాహార లోపాన్ని నివారించేందుకు చేపట్టిన పోషణ మాసం కార్యక్రమం ఎంతో ఉపయోగకరమన్నారు. ఇది ఒక్క నెల కార్యక్రమంగా కాకుండా ప్రజల్లో నిరంతరం పోషకాహార ప్రాముఖ్యతపై అవగాహన పెంచేలా చర్యలు కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో DEO Bhojanna, DRDO Vijayalakshmi, municipal commissioner Jagadishwar Goud, సిడిపిఓలు, సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
దాంట్లో టమాటా, మెతి కూర, పాలకూర, కరివేపాకు అలాంటి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఎప్పుడు టీచర్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ ఇది కూడా ఎన్షూర్ చేయడం జరుగుతుంది దట్ మన పిల్లలకి 100% nutrition and iron deficiency కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దీంతో పాటు మ్యామ్, ఇంతకు ముందు మన డిస్ట్రిక్ట్ లో
పొద్దున 9-10 గంటలకు ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి పోయేటువంటి అనేక మంది ఉద్యోగస్తులకు వేల రూపాయల సాలరీస్ ఉంటాయి. దినము రాత్రి కష్టపడేటువంటి మీకు ఈ రోజు వరకు కూడా మీకు పే స్కేల్ ఇవ్వలేదంటే నిజంగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తా ఉన్నది. కనీసం 50,000 రూపాయలు కన్సాలిడేటెడ్ పే కానీ మీకు కనీసం పే స్కేల్ ఇచ్చి మిమ్మల్ని ఆదరించాల్సిన ప్రభుత్వం 13,000 రూపాయలతోటి ఈ శ్రమ దోపిడీ చేస్తున్న మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను.
వన్ ఇయర్ వచ్చింది, వన్ ఇయర్ క్రితం వచ్చింది. అన్ని ప్రాపర్గా అవన్నీ టేబుల్ చైర్స్, అవన్నీ బుక్స్ యూజ్ చేసి ప్రాపర్గా లాకర్లో పెట్టేసేయండి. అది చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ప్లస్ అదే పిల్లలకి కూడా నేర్పడానికి యూజ్ చేయండి. అది కొత్త టీచింగ్ మటీరియల్ వచ్చింది. ఎంతమంది కొత్త టీచింగ్ మటీరియల్ యూజ్ చేస్తున్నారు ఇక్కడ? Collector అడిగితే అందరూ ఎస్ చెప్తారు, కానీ విజిట్ ఉన్నప్పుడు పాత మటీరియల్స్ కూడా కొంతమంది దగ్గర ఉంది, చూసాము. కంపల్సరీ కొత్త మటీరియల్ యూజ్ చేయండి, కొత్త వర్క్ బుక్స్ యూజ్ చేయండి. అది చాలా రీసెర్చ్ చేసిన తర్వాత మీకు కొత్త బుక్స్ ఇవ్వడం జరిగింది. అదే పిల్లకి వచ్చే విధంగా లాంగ్వేజ్లో చెప్పండి. నా ప్లాన్ ఏమున్నాయి, డిడబ్ల్యూకి ప్లాన్ ఏమున్నాయి అంటే జనవరి ఆన్వర్డ్స్, మళ్ళీ చెప్తున్నాను, జనవరి ఆన్వర్డ్స్ నేను Anganwadi చిల్డ్రన్కి ఎగ్జామ్స్ పెడతా. పిల్లల కనీసం ABC చదవాలి, అదే నా మార్కర్.
మీ దగ్గర వచ్చిన పిల్లలు కనీసం ABCD, 1 2 3, addition, multiplication ఖచ్చితంగా చెప్పగలగాలి. మీకు 3 మంత్స్కి టార్గెట్ ఇస్తున్నాము. జనవరి ఆన్వర్డ్స్ ర్యాండమ్గా ఇది ఎగ్జామ్స్ అవుతుంది. ఆ ఎగ్జామ్ పిల్లలకి కాదు, ఆ ఎగ్జామ్ టీచర్కి. ఒకవేళ పిల్లలు ఫెయిల్ అయ్యారు అంటే టీచర్ మంచిగా.
పోషణ్ అభియాన్ కింద ఒక నెల రోజులుగా పోషణ మాసం అని చెప్పేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. జిల్లాలో మరి పోషణ మాసం కింద మహిళలకు ఎలాంటి సత్ఫలితాలు ఇస్తున్నాయో మన జిల్లా Collector గారు అడిగి మనం తెలుసుకుందాం.
Nirmal జిల్లాలో ఈరోజు మన పోషణ్ మాహ లాస్ట్ 1 మంత్లో చాలా ఘనంగా జరిగింది. ఈరోజు అదే క్లోజింగ్ కార్యక్రమంలో చాలామంది ఇక్కడ జమ చేయడం జరిగింది. చాలా మంచిగా ప్రోగ్రామ్ జరిగింది. పిల్లలకి పోషణ్ మీద ఇంపార్టెన్స్ చెప్పడం జరిగింది. తల్లికి తండ్రికి పోషణ్ మీద ఇంపార్టెన్స్ చెప్పడం జరిగింది. Women and Child Development Department, ICDS చాలా మంచిగా ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీ అందరికీ రిక్వెస్ట్, మీ పిల్లలకి పోషణ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. Anganwadi తరఫు నుంచి మన అన్ని వసతి మన మీ పిల్లల కోసం రెడీ చేసి పెడుతున్నాను. ఖచ్చితంగా నరిష్మెంట్ మీద మీరు అటెన్షన్ పెట్టాలి, దృష్టి పెట్టాలి. Thank you.
Okay.